Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ప్రముఖ జ్యోతిష, వాస్తు, పౌరాణిక వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారి పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా జరుగుతున్న తొమ్మిదవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు అగ్ని ప్రతిష్ఠ హోమారంభం, ధ్వజారోహణం జరిగింది. సాయంకాలం వేళ లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం, అన్నదానం ఉంటుందని, ఈ ఆరు రోజుల పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని నిర్వాహకులు డాక్టర్ గరిపెల్లి శశికుమార్, డాక్టర్ వందన గారు తెలిపినట్టు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం పేర్కొన్నారు.
ఓం ఏకం ద్వే త్రీ.
జాయంతే ప్రాణేన.
శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శతాబ్దే మేరోః దక్షిణే శ్రీ శోభకృన్నామ సంవత్సరే ఉత్తరాయणे శిశిర ఋతౌ ఫాల్గుణమాసే.
ఫణీధరమండలాఖండలస్య జగత్కుటుంబినః అష్టలక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినః నవాన్నిక మహోత్సవారాద్రవ్యేణేధాజ్ఞానతః పూర్వాచార్యానుగ్రహాత్ కరిష్యమానః దదా.
ప్రీతః సుప్రసన్నః వరదా భవంతు. ఉత్తరేషు.
కాంతాయ నమః, క్షమాయ నమః, క్షీరోత్సంభవాయ నమః, అనుగ్రహపరాయ నమః, సిద్ధే నమః, నఘాయ నమః, హరివల్లభాయ నమః, శోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశిన్యాయ నమః, ధర్మనిలయాయ నమః, అరుణాయ నమః, లోకమాత్రే నమః, నమః, సర్వప్రదాయ నమః, అజాయ నమః, నమః. నారాయణ భగవాన్ కీ జై, జగదంబే మాత కీ జై, లక్ష్మీ.
అదే ముందుకు లేదండి అయ్యా.
ఆలయంలో ఎక్కడ బ్రహ్మోత్సవం జరుగుతుందో ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా సుసంపన్నంగా ఆయురారోగ్యాలతోనే ఉంటుంది అని మనకి ఆగమశాస్త్రంలో చెప్పబడి ఉంది. అది వెంకటేశ్వర స్వామి కానీ, నారాయణమూర్తి కానీ, రాముడు కానీ, కృష్ణుడు కానీ ఎక్కడ జరిగినా దాని పేరు వైష్ణవాలయాల్లో జరిగే దాని పేరు బ్రహ్మోత్సవం అంటారు. శివాలయాల్లో జరిగేటువంటి యొక్క ఉత్సవానికి మహోత్సవం అంటారు. శక్తి ఆలయాల్లో జరిగేదానికి మంత్రోత్సవం అంటారు. మరి రాముడి, కృష్ణునికి, వెంకటేశ్వరునికి, నృసింహస్వామికి వేరు వేరు దేవాలయాల్లో జరుగుతున్నప్పుడు దానికి బ్రహ్మోత్సవం అంటే, ఇక్కడ మనం చేసుకునేటువంటి యొక్క ఈ ఐదు రోజుల కార్యక్రమంలో స్వామికి అలంకారాలు, ఆరాధనలు, అభిషేకాలు, అర్చనలు, నైవేద్యాలు ఇవన్నీ శ్రీవైకుంఠలోకంలో రోజు జరుగుతుంటాయి. వైకుంఠలోకం ఎట్లా ఉంటుంది అని ఒకసారి ఆలోచిస్తే, ఈ భూలోకంలో కూడా శ్రీవైకుంఠం ఉంది, తిరుమల క్షేత్రం. ఎంత హడావుడిగా ఉంటుంది అక్కడ, ఎన్ని నైవేద్యాలు ఉంటాయి, ఎంతమంది లక్షలాది మంది దర్శనం చేసుకుంటూ ఉంటారు. దానితోని ఒక పది కోట్ల ఇంతలు ఉంటుంది వైకుంఠంలో అని మనకు శాస్త్రాలు చెప్తాయి. శాస్త్రం చెప్పడం తప్ప వెళ్ళి చూడడం ఎవరికి సాధ్యం కాదు. అక్కడ ఉండేటువంటి స్వామికి కొన్ని లక్షల మంది అభిషేకాలు చేస్తారు, కొన్ని లక్షల మంది అలంకారాలు చేస్తారు, కొన్ని లక్షల మంది గంధాలు పూస్తుంటారు. ఆ వైభవాన్నంతా చూచారట. కానీ అక్కడికి ఎవరు వెళ్ళవచ్చు అంటే కేవలంగా ఆ వైకుంఠంలో ఉండే నిత్య సూరి గణము అని ఒకరు ఉంటారు. అందులో ఒక ఆయన, ఇప్పుడు మనం ధ్వజస్తంభం మీద చూసే పటం ఉందే గరుడ పటం, ఆయన అక్కడ గరుత్మంతుడు, విశ్వక్సేనుడు, నిత్యసూరులు ఉంటారు అక్కడ. అందరూ వెళ్ళాలంటే అక్కడనే కాదు, ఇక్కడ కూడా కొంతమంది మండపం వరకే పరిమితం, కొంతమంది అర్ధాలయం వరకు వెళ్ళవచ్చు. లోపల ఉండే అర్చక స్వామి స్వామిని ముట్టుకోవచ్చు, మనం చూడడమే తప్ప ముట్టడం లేదు.
అంటే భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థానాన్ని ఇస్తుంటే ఈ బ్రహ్మదేవుడు ప్రార్థన చేసేట, అయ్యా ఈ లోకంలో చూసిన వాళ్లే చూడడం, విన్నవాళ్లే వినడం, చూసింది నేను అక్కడ చేస్తాను అన్నాడు. అంటే వైకుంఠంలో చూసింది భూలోకంలో చేస్తాను అని మొట్టమొదలు జరిగిన బ్రహ్మోత్సవం కృతయుగంలో శ్రీరంగ క్షేత్రంలో జరిగింది. భూలోకవాసులంతా అప్పుడు పరిపాలించే రాజులు, చక్రవర్తులు, ఆళ్వారాజులు ఇత్యాదులందరూ కూడా ఉంది కార్యక్రమం ఇలా ఎక్కడ జరుగుతుంది అంటే వైకుంఠంలో జరుగుతుంది, రోజు జరుగుతుంటుంది అక్కడ. దాన్ని ఇక్కడ చూపించాలని ఓ పదహారు రోజులు బ్రహ్మోత్సవాన్ని చూపించాడట బ్రహ్మదేవుడు. స్వామి కూడా చూసి ఆనందించాడు, అక్కడికంటే బాగా చేసేవాడే ఇక్కడ. ఆ ఒరిజినల్గా వైకుంఠంలో జరిగేదానికంటే కూడా ఇక్కడ చాలా సంతోషంగా, ఆనందంగా, ఉత్సాహంగా జరిగింది. మరి దీనికి ఈ జరిగిన ఈ కార్యక్రమానికి ఏం పేరు ఉంటుంది అన్నాడు. అంటే భగవంతుడు అన్నాయట, చేసింది నువ్వు గనక బ్రహ్మదేవుడివి, ఈ ఉత్సవాలకు బ్రహ్మోత్సవాలనే పేరు వస్తాయి. ఆనాటి నుంచి ఈనాటి వరకు రకరకాల సంప్రదాయం కలిగిన ఆలయాలలో కూడా సంవత్సరానికి ఒకసారి ఆ ప్రాంత క్షేమం, అక్కడ ఉండే మనుషుల యొక్క క్షేమం, అక్కడ మంచి పంటలు పాడి కలిగి సహజంగా అందరూ కలిసి ఉండే ఉద్దేశంగా ఉండాలని ఆలయాలే కాకుండా గృహాలలో కళ్యాణాలు జరిగినా, గృహప్రవేశాలు జరిగినా ఎవరు వస్తారంటే మనకు సంబంధించిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువులే వస్తారు. కానీ ఆలయానికి ఆయనకు బంధుత్వం లేని వాళ్ళు ఎవరు లేరు. కనుక ఆయన వస్తాడు. సమాజం అంతా కలిసి ఒక ఉత్సవంలో పాల్గొంటే మిమ్మల్ని ఎక్కడ చూశానండి అని ఎప్పుడన్నా అడిగితే కొందరు పళ్ళు, కొందరు పూలు, కొందరు వస్త్రాలు, అవకాశం ఉన్నాడు బంగారం, వెండి ఇవన్నీ తీసుకొని వెళ్ళారు. బయలుదేరారు. ఒక వెండి డబ్బాలో పెట్టాడు, దాన్నో పట్టు వస్త్రంలో పెట్టాడు, దాని మీద పూలదండ వేశాడు. మనుషుల్ని ఏర్పాటు చేశాడు. మంచిగా వేదాలు చదువుకుంటూ నడిచేవాడు. ఆ ముందు మంగళవాద్యం, మంగళహారతులు పట్టుకొని రాజుగారు అన్నాయట, మరి వీళ్ళందరూ వస్తున్నారు కదా, వాళ్ళకి ఏమిద్దాం, రాజుగారి పుట్టినరోజు కదా, ఏమిద్దాం అంటే, మహారాజా వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి మనం ఇద్దాం. అయిపోయింది. అయితే వాళ్ళు కానుకలు తెస్తే ఈ పక్కన పెట్టించండి, మనం ఇచ్చేటి ఆ పక్కన పెట్టించండి.
పుట్టినరోజు పండగ అయిపోయింది. మల్లెపూల దండ, ఇనుప సూది దారం తెచ్చిన ఈ అమ్మాయికి వజ్రాల హారం ఏమిటి రాజా, ఇది ఈ పరిపాలనలో న్యాయమేనా అని అడిగాడు. ఆ అమ్మాయికి ఒక ప్రధానమైన బహుమతి బహుమతి ఇచ్చామని చెప్పారు. భగవంతుని యొక్క ఆలయంలో కూడా ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే అందరూ కలిసిమెలిసి ఆనందాన్ని పంచుకోవాలి. రోజు అవకాశం లేకపోతే కనీసం ఉత్సవంలోనైనా అని మనకు ఆగమశాస్త్రం చెప్తోంది. అలాంటి ఉత్సవంలో దాదాపుగా తొమ్మిది సంవత్సరాల క్రితం మోహన్ రావు గారు.